సచివాలయ సిబ్బంది విధిగా ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వ పాలన మరియు అభివృద్ధి సంక్షేమ పథకాల అమలుపై ప్రజాభిప్రాయం సేకరించాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు ఆదేశించారు. ముప్పాళ్ల మండలం ఇరుకుపాలెం గ్రామంలో శుక్రవారం ఇది మంచి ప్రభుత్వం అనే ప్రభుత్వ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు ఏర్పాటు అయిన గ్రామ సభలో జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు మాట్లాడుతూ నూతన ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ప్రజల సంక్షేమంపై అమలు చేసిన పథకాలపై వివరాలు అందజేశారు. సచివాలయ సిబ్బంది ప్రతి ఇంటి వద్ద కనీసం ఐదు నిమిషాలు కేటాయించి అభిప్రాయాలను సవివరంగా సేకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ప్రకటించిన సూపర్ సిక్స్ కార్యక్రమాలను అమలు చేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సత్తెనపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి మురళీకృష్ణ, ముప్పాళ్ల మండల రెవెన్యూ అధికారి భవానీశంకర్, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
ఈ వంద రోజుల్లో ప్రభుత్వం ఏమేమి కార్యక్రమాలు చేపట్టింది, రాబోయే రోజుల్లో వంద అంటే ఫైవ్ ఇయర్స్లో మనము ఏమేమి చేయబోతున్నాము, అట్లాగే స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ తోటి ఏ కార్యక్రమాలు చేయబోతున్నాము, ఇవన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి, మరి ముఖ్యంగా ఈ వంద రోజుల్లో మనం ఏం చేసాం, రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నాం అనేది ఇంటింటికి వెళ్ళి వారికి తెలియజేసి వారి యొక్క ప్రతిస్పందన తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం ఇంకా బాగా పనిచేయడానికి ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశించింది. దీంట్లో భాగంగా ఈరోజు గౌరవ MLA గారు వచ్చారు, అధికారులందరూ మీ గ్రామానికి వచ్చారు. ఈ కార్యక్రమం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు కానీ, ప్రభుత్వం తీసుకున్న పనులు కానీ వారికి తెలియజేసే కార్యక్రమం చేస్తారు. సో ఈ సందర్భంగా అధికారులను, సచివాలయ సిబ్బందిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ప్రతి ఇంటి దగ్గర క్వాలిటీ ఆఫ్ టైం స్పెండ్ చేయండి. ప్రభుత్వం చెప్పింది లేదా అధికారులు చెప్పారు కాబట్టి త్వర త్వరగా ఇచ్చేసుకుంటూ వెళ్ళిపోదామని కాకుండా ప్రతి ఇంటి దగ్గర ఐదు పది నిమిషాలు స్పెండ్ చేయండి, వారితో మాట్లాడండి, వారి యొక్క ఉద్దేశాలు కనుక్కోండి. అట్లాగే రాబోయే రోజుల్లో మనము స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో గవర్నమెంట్ ఏమేమి చేయబోతుంది అనేది ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేస్తున్నాం. దాంట్లో భాగంగా ప్రతి గ్రామంలోనూ, ప్రతి మండలంలో ప్రజల యొక్క స్పందన, ప్రజల యొక్క ఫీడ్బ్యాక్ కూడా తీసుకోవడానికి రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమం చేయబోతున్నాం. దీనికి సంబంధించి అధికారులకు ఇప్పటికే మార్గనిర్దేశకాలు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ మన యాక్షన్ ప్లాన్ ఏమైతే తయారు చేసామో దాని డ్రాఫ్ట్ రూపంలో అందరికీ పబ్లిక్ అవైలబుల్గా పెడతాం. వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకుంటాం, సజెషన్స్ తీసుకుంటాం. గౌరవ ప్రజాప్రతినిధులు ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని ఇంకా మెరుగుపరుచుకొని ప్రణాళికలు తయారు చేసుకోమని మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది.